Bhaskar's area YouTube ఛానల్కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి AP TET July 2024 hall tickets విడుదలయ్యాయి. మరి దీనికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. AP TET July 2024కు సంబంధించినటువంటి హాల్ టికెట్స్ ఈరోజు విడుదల చేయడం జరిగింది. మామూలుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారం అయితే మరి రేపు అనగా సెప్టెంబర్ 22వ తేదీ నుంచి హాల్ టికెట్స్ అందుబాటులోకి రావాలి. కానీ ఒక్కరోజు ముందుగానే అంటే సెప్టెంబర్ 21వ తేదీ నుంచి హాల్ టికెట్స్ అనేవి వెబ్సైట్లో అందుబాటులోకి రావడం జరిగింది. అలాగే మాక్ టెస్ట్లు కూడా సెప్టెంబర్ 18 నుంచి అందుబాటులో ఉన్నాయి. షెడ్యూల్ ప్రకారం అయితే సెప్టెంబర్ 19వ తేదీ నుంచి రావాలి. ఒకరోజు ముందుగానే మాక్ టెస్ట్లు అనేవి విడుదలయ్యాయి. అలాగే హాల్ టికెట్స్ కూడా ఒకరోజు ముందుగానే విడుదల చేయడం జరిగింది. ఇక ap tet పరీక్ష అయితే అక్టోబర్ 3 నుంచి అక్టోబర్ 20వ తేదీ వరకు జరగబోతున్నాయి. అవి కూడా రెండు సెషన్స్ లో జరగబోతున్నాయి. ఉదయం 9:30 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు ఒక సెషన్ అయితే, మధ్యాహ్నం 2:30 నుంచి 5 గంటల వరకు రెండో సెషన్ జరగబోతోంది. ఇక అక్టోబర్ 4వ తేదీ నుంచి కీలు విడుదల చేస్తూ ఉంటారు. పరీక్షలు జరిగే కొద్దీ దానికి సంబంధించిన కీని విడుదల చేస్తూ ఉంటారు. వాటి మీద అబ్జెక్షన్స్ కూడా స్వీకరించి ఫైనల్ కి అక్టోబర్ 27వ తేదీన విడుదల చేస్తే, ఇక ఫైనల్ రిజల్ట్స్ అనేవి నవంబర్ 2వ తేదీన విడుదల చేయబోతున్నారు. మరి ap TET July 2024కు సంబంధించినటువంటి హాల్ టికెట్స్ మీరు డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే ap TET website అయినటువంటి aptet.apcfss.in అనే వెబ్సైట్లోకి వెళ్ళాలి. ఈ వెబ్సైట్ లోకి వెళ్తే మనకి ఇప్పటి వరకు మాక్ టెస్ట్స్ అనే ఒక లింక్ మాత్రమే కనిపించేది. కానీ ఈ రోజు నుంచి హాల్ టికెట్స్ క్లిక్ here అనే కొత్త లింక్ అనేది ఇక్కడ ఓపెన్ అవడాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఎవరైతే అభ్యర్థులు హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవాలని అనుకుంటున్నారో అటువంటి వారు ఇక్కడ హాల్ టికెట్ క్లిక్ here అనే ఆప్షన్ ను క్లిక్ చేయాలి. అలాగే ఇక్కడ మనం టెక్స్ట్ కూడా చూస్తూ ఉన్నాం, ap TET July 2024 hall tickets release అని. మరి ఇక్కడ ఉన్నటువంటి హాల్ టికెట్ క్లిక్ here అనే ఆప్షన్ ను మనం క్లిక్ చేయంగానే మనకు ఈ విధంగా ఓపెన్ అవడం జరుగుతుంది. ఇందులో అయితే మరి క్యాండిడేట్ ఐడి అంటే అభ్యర్థి యొక్క ఐడి, దాంతో పాటు క్యాండిడేట్ యొక్క డేట్ ఆఫ్ బర్త్, తర్వాత వెరిఫికేషన్ కోడ్ అనేది అడుగుతుంది. క్యాండిడేట్ ఐడి అనేది మీ యొక్క మరి డౌన్లోడ్ చేసుకున్నటువంటి ప్రింటెడ్ కాపీలో మీ యొక్క క్యాండిడేట్ ఐడి ఉంటుంది. టీఈటీ అనే దాంతో స్టార్ట్ అయ్యేటటువంటి నంబర్ను ఎంటర్ చేయండి. తర్వాత date of birth, date, month, year, year 4 అక్షరాలు టైప్ చేయాలి. ఈ డేట్ ఆఫ్ బర్త్ ను టైప్ చేయండి. తర్వాత ఇక్కడ కనిపిస్తున్నటువంటి వెరిఫికేషన్ కోడ్ ను యాజ్ it is గా ఎంటర్ చేసి లాగిన్ అని క్లిక్ చేయండి. ఎప్పుడైతే మీరు లాగిన్ అని క్లిక్ చేస్తారో అప్పుడు మీ యొక్క ఇండివిజువల్ అకౌంట్ లోకి మీరు లాగిన్ అవ్వడం జరుగుతుంది.
మరి ప్రస్తుతానికైతే సైట్ బిజీగా ఉండడం వల్ల బ్యాడ్ గేట్వే వెదర్ అంటూ ఇట్లా మనకు ఎర్రర్ మెసేజెస్ అనేవి వస్తూ ఉన్నాయి. అలాగే ఎర్రర్ పేజ్ అంటూ కూడా ఈ విధంగా చూపించడం జరుగుతుంది. మరి రేపటి నుంచి అంటే ఈ రోజు అర్ధరాత్రి లేదా రేపటి నుంచి మీకు ఖచ్చితంగా ap tet hall tickets అనేవి మీరు డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం అనేది రావడం జరుగుతుంది. నేను గతంలో ap tet hall tickets ఏ విధంగా డౌన్లోడ్ చేయాలి అనే దానికి సంబంధించినటువంటి సమాచారాన్ని మీకు ఇక్కడ చూపిస్తూ ఉన్నాను. చూడండి, ఫస్ట్ క్యాండిడేట్ ఐడి టైప్ చేయాలి, డేట్ ఆఫ్ బర్త్ టైప్ చేయాలి, తర్వాత వెరిఫికేషన్ కోడ్ అనేది టైప్ చేయాలి. మరి ఇదంతా టైప్ చేసిన తర్వాత అభ్యర్థి ఇక్కడ లాగిన్ అనే ఆప్షన్ క్లిక్ చేయంగానే అభ్యర్థి యొక్క అకౌంట్ లోకి లాగిన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీ యొక్క పేరు, ఫోటోని చెక్ చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ హోమ్ క్యాండిడేట్ సర్వీసెస్ అనే ఆప్షన్స్ ఉంటాయి. మరి ఇక్కడ క్యాండిడేట్ సర్వీసెస్ అనే ఆప్షన్ నేరుగా ఓపెన్ కాకపోవచ్చు. మీరు క్యాండిడేట్ సర్వీసెస్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే మీకు మరలా ఆప్షన్స్ ఓపెన్ అవుతాయి. ఇందులో మీకు హాల్ టికెట్ డౌన్లోడ్ అంటూ ఒక ఆప్షన్ కనిపిస్తుంది. మరి ఎప్పుడైతే మీరు హాల్ టికెట్ డౌన్లోడ్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తారో అప్పుడు మీకు ఈ సైడ్ మీకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని కూడా కనిపిస్తాయి. ఇందులో మీరు హాల్ టికెట్ డౌన్లోడ్ అనే ఆప్షన్ క్లిక్ చేయగానే ఇక్కడ సెలెక్ట్ పేపర్ అంటూ ఆప్షన్ కనిపిస్తుంది. మరి కొద్దిమంది పేపర్ 1, పేపర్ 2 లేదా మిగిలిన వేరే పేపర్స్ కూడా దరఖాస్తు చేసి ఉంటారు. కాబట్టి మీరు ఏ పేపర్ హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ పేపర్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. ఎప్పుడైతే మీరు ఆ పేపర్ను సెలెక్ట్ చేసుకుంటారో అంటే ఈ విధంగా paper 1A SGT, paper 2A school assistant mathematics, ఇలా ఒకరే 2-3 పేపర్లు కూడా దరఖాస్తు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి సెలెక్ట్ పేపర్ అనే ఆప్షన్ అడుగుతుంది. మరి ఈ సెలెక్ట్ పేపర్ అనే ఆప్షన్ మీరు సెలెక్ట్ చేయగానే మీ యొక్క హాల్ టికెట్ అనేది ఈ విధంగా మీకు ఓపెన్ అవడం జరుగుతుంది. ఇందులో మీ ఫోటో, సిగ్నేచర్, మీరు ఏ పేపర్ పరీక్ష రాయబోతున్నారు, ఏ లాంగ్వేజ్ లో రాయబోతున్నారు, క్వశ్చన్ పేపర్ ఏ విధంగా ఏ లాంగ్వేజ్ లో మీరు అడిగారు, తర్వాత ఎగ్జామ్ డేట్ ఎప్పుడుంది, టైం ఎప్పుడుంది, తర్వాత మీ hall ticket number, candidate name, father name, mother name, gender, PH category, ex servicemen category, date of birth, community, address, తర్వాత మీకు ఏ ఎగ్జామ్ సెంటర్ కేటాయించడం జరిగింది, ఇలా పూర్తిగా అన్ని వివరాలు మీకు హాల్ టికెట్ లో ఉన్నటువంటి వివరాలన్నీ కూడా కనిపించడం జరుగుతుంది. ఈ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు. ప్రస్తుతం ఇదైతే నేను చూపిస్తున్నది పాతది, ఆగస్ట్ 2022కి సంబంధించింది. ఆల్మోస్ట్ ఇదే మెథడే ఇప్పుడు కూడా ఉంటుంది. కాబట్టి ప్రస్తుతం సైట్ లో మనకు ఓపెన్ కావడం లేదు, ఎర్రర్ మెసేజెస్ అనేవి వస్తున్నాయి. కాబట్టి నేను మీకు ఈ విధంగా హాల్ టికెట్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అనే ఆప్షన్ ను మీకు చెప్పడం జరిగింది. హాల్ టికెట్స్ అయితే మరి ap TET July 2024కు సంబంధించిన హాల్ టికెట్స్ విడుదలయ్యాయి. కానీ ప్రస్తుతం సర్వర్ ప్రాబ్లం వల్ల అయితే డౌన్లోడ్ అవ్వడం లేదు. మరి రేపటి నుంచి హాల్ టికెట్స్ అనేవి అందరికీ డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. మరెందుకు ఆలస్యం, ap TET July 2024కు సంబంధించినటువంటి సెంటర్ మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మరి మీ యొక్క హాల్ టికెట్స్ అనేవి ap TET website నుండి డౌన్లోడ్ చేసుకోండి. ap TET website యొక్క డైరెక్ట్ లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్ లో కూడా మీకు ఇవ్వడం జరిగింది. మరి ఇది ap TET July 2024కు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.